నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ మంత్రి పేర్ని నాని ప్రెస్ మీట్లో ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కావట్లా. ఏంటంటే లేని తల్లి మీద ఒట్టేసి మాట్లాడుతున్నాడు. అంటే తప్పులన్నీ చేసి ఇప్పుడు నేను తప్పులు ఏం చేయలేదని చెప్పి వాళ్ళ తల్లి మీద ఒట్టేస్తే ఇవన్నీ ఓకే అయిపోతాయి ప్రజలకి అన్నట్టు మాట్లాడుతున్నాడు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం. మేడం, ఇప్పుడు పేర్ని నాని మాజీ మంత్రి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు. అంటే ఇంతకుముందు రేషన్ బియ్యం మాఫియా గురించి కానీ, సో దందా బయటకు వచ్చి అన్ని వాళ్ళ భార్య మీద కానీ కేసు అరెస్ట్ అయితే జరిగింది. ప్రెస్ మీట్ పెట్టడానికైతే వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు ఏమో, పోలీసులు ఇంతమంది గాలిస్తున్నా కూడా ఎక్కడున్నాడో తెలియదు అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాడు. అసలు ఏంది మేడం దీని మీద మీ స్పందన ఏంటి?
ముఖ్యంగా పేర్ని నాని గురించి చెప్పుకోవాలంటే పార్టీలో కొడాలి నాని కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఇప్పుడు అదే ఈ రోజు కూడా అతను ఏమంటున్నాడంటే ప్రెస్ మీట్ పెట్టి, ఎవరైతే పార్టీ తరఫున కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళ మీద వీళ్ళు ఈ విధమైన కేసులు పెట్టేసి ఇబ్బంది పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు అనేది ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఏం చెప్తున్నాడు? నా తల్లి మీద ఒట్టేసి చెప్తున్నాను, నా తల్లి లేదు చనిపోయింది, ఆవిడ మీద ఒట్టే. ఇంతసేపటి నుంచి నా భార్య మీద అలా చేశారు ఇలా చేశారు, నా భార్యని ఇబ్బంది పెట్టే విధంగా ప్రయత్నిస్తున్నారు అన్నారు. మరి నీ భార్య మీద ఒట్టేసి చెప్పు, నీ కొడుకు మీద ఒట్టేసి చెప్పు, లేని తల్లి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? ఈ పార్టీ వాళ్ళు, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తల్లికి చెల్లికి ఎట్లాంటి విలువలు ఇస్తారో అందరికీ తెలుసు. ఈ రోజున ఇతను వచ్చి నేను సత్యహరిశ్చంద్రుణ్ణి శ్రీరామచంద్రుణ్ణి అంటే నమ్మేది ఎవరూ లేరు. కాబట్టి ఈ పేర్ని నాని అనే వ్యక్తి చేసింది ఎక్కడైతే ఈ పేద ప్రజలకు చేరాల్సిన ఈ బియ్యం అయితే ఏమున్నాయో అవన్నీ కూడా వీళ్ళు దొంగతనంగా సరఫరా చేసుకొని గోడౌన్స్లో నిల్వ చేసుకున్నారు. అది క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఈ రోజున ఆ విచారణ చేస్తేనే కదా వీళ్ళందరూ బయటకు వచ్చింది. విచారణ చేయండి చేయండి అంటున్నారు, మరి ఆ విచారణ చేస్తేనే ఇవన్నీ బయటకు వచ్చాయి. అది అర్థం కావట్లేదు అనుకుంటా. ఇదంతా వదిలేస్తే ఫస్ట్ ఇతను ప్రెస్ మీట్ పెట్టే ముందు ఏదైతే పోలీసులు విచారణ చేస్తున్నారు అన్నారో అవన్నీ కూడా పక్కదారి పట్టించే ప్రయత్నాలే తప్పించి ఇంకోటి ఏదీ లేదు. అదైతే మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. వాళ్ళ భార్య పేరు మీద ఉంది గోడాను, ఆడవాళ్ళని రానియొద్దు రాజకీయాల్లోకి బయటికి ఇలా చేశారు అంటున్నప్పుడు మరి ఆవిడ పేరు మీద ఎందుకు చేయటం? ఇతనే కదా ఆవిడ పేరు పెట్టింది, మరి ఆవిడ పేరు పెట్టిన గోడౌన్లే కదా నువ్వు నిల్వ చేశావు, అసలు నువ్వే కదా దానికి కారణం. ఫస్ట్ ఆ లేడీ ఎవరైతే ఇంట్లో గృహిణిగా ఉంది ఆవిడ్ని బయటకు తీసుకురాకూడదు అన్నప్పుడు అది నీ పేరునో నీ కొడుకు పేరునో పెట్టుకోవాలి. అసలు ఫస్ట్ లేడీని బయటకు తీసుకొచ్చిందే నువ్వు రాజకీయాల్లోకి, మళ్ళీ నువ్వే నీతులు చెప్తుంటే ఎవరు నమ్ముతారు? ఎవరు నమ్మరు కదా. ఈ రోజున పేర్ని నాని అనే వ్యక్తి ఒకటేనండి. ఏదైతే వీళ్ళు పదే పదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరికీ ఒకటే, పదే పదే బయటకు వచ్చేసి మేము తప్పు చేయలేదు చేయలేదు అనేసి ఒక 100 సార్లు అనేస్తే అది ఒప్పైపోయిద్దని అనుకుంటారు. లేకపోతే ప్రజలు పదే పదే విని ఏదైతే ఉందో అది పదే పదే అయ్యో చెప్తున్నారే చెప్తున్నారంటే దీంట్లో ఏదో నిజం ఉంది, అందుకనే వీళ్ళు వచ్చి చెప్తున్నారు, నిజమేనేమో అని అనుకుంటారేమో అనుకుంటున్నారు. వీళ్ళు పక్కా దొంగ బ్యాచ్, వీళ్ళ దొంగలు దొంగతనాలు ఇదంతా కూడా అందరికీ తెలుసు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లుగా వీళ్ళు చేసే రాజకీయాలన్నీ చూస్తూనే ఉన్నాము. అట్లాంటిది వీళ్ళు ఈ రోజు వచ్చేసి మేము శ్రీరామచంద్రులు అంటే ఎవరు నమ్మేది లేదు. ఇదైతే మాత్రం మనం ఖచ్చితంగా పేర్ని నాని గురించి చెప్పుకోవచ్చు.
అయితే పేర్ని నాని చర్యలు ఎట్లా ఉంటాయి మేడం? ఇప్పుడు బయట తిరుగుతూ ఉన్నాడు దొరకకుండా, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి మేడం, అసలు అర్థం కాకుండా ఉంది.
ఫస్ట్ అతను అక్కడ ఒక భార్య పేరును పెట్టేసి గోడౌను పెట్టేశాడు. చేసిన దందా అంతా ఇతనే, స్మగ్లింగ్ ఇదంతా. అక్కడ రెండు విధాలుగా కన్ఫ్యూజన్ అనమాట. పోలీసులకు కానీ ఎవరైనా సరే ఒక చర్యలు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఎవరు సరఫరా చేశారు, ఎవరు కొనుగోలు చేశారు, ఎక్కడ దాచారు, ఎవరి పేరునుంది, ఇదంతా కూడా వాళ్ళు అసలు అతను నేను దొంగ కాదన్నప్పుడు ఫస్ట్ డబ్బులైతే పే చేశాడు కదా, చలానాలు కట్టాడు కోట్ల రూపాయలు, తర్వాతే బయటకు వచ్చాడు. దానివల్ల ఈరోజు అతను బయట తిరగలుగుతున్నాడు. ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టాడంటే అతనే చెప్తున్నాడు ధైర్యంగా, నేను డబ్బులు కట్టాను అని. మరి డబ్బులు కట్టావంటే నువ్వు తప్పు చేసినట్లే కదా, దానికోసమే ఇతను నువ్వు చెప్పావు నేను డబ్బులు కట్టానని ఈరోజు కూడా ప్రెస్ మీట్లో చెప్తున్నాడు. కట్టానంటే తప్పు ఒప్పుకున్నట్లే. డైరెక్ట్గానేమో నేను చేయలేదు అంటున్నాడు, ఇంకోవైపు ఏమో నేను డబ్బులు కట్టానంటున్నాడు, ఇంకోవైపు ఏమో నా భార్యని ఇలా చేస్తున్నారంటున్నాడు. అంతా కూడా వాళ్ళే రకరకాలుగా అసలు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ పేర్ని నాని, ఈ కొడాలి నాని ఇట్లాంటి వీళ్ళందరికీ ఆ స్క్రిప్ట్ ఎవరిస్తారో కానీ చాలా విచిత్రంగా ఉంటాయి అన్నమాట వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్లన్నీ కూడా. ఎంతసేపటికి మేము దొంగలం కాదు దొంగలం కాదని చెప్పుకుంటారు. ఈ రోజున పోలీసులు కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు, తీసుకున్నారు కాబట్టి ఆల్రెడీ విచారణ జరిగి వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఈ రోజున అతను చాలా డబ్బులు కట్టాల్సి వచ్చింది. విచారణ లేకపోతే డబ్బులు కట్టేవాడు కాదు, తప్పు బయటపడింది. అదేమంటే ఇంకో మాట చెప్తాడు, పంది కుక్కలు తిన్నాయని. ఎన్ని తింటాయి పంది కుక్కలు? ఓ బస్తా తింటాయా? ఎన్ని తింటాయి అసలు? ఒక్కదానికి వాళ్ళకి ఎలుకలు కొరికినాయి, ఎలుకలు మందు తాగినాయి అని చెప్పి లాస్ట్ టైం వాళ్ళ ప్రభుత్వం అప్పుడు చెప్పారు. ప్రతి ఒక్కటి కూడా పాపం అవి వచ్చి సాక్ష్యం చెప్పలేవు కదా, వాటి మీద ఏ చర్యలు తీసుకోలేరు కదా, కాబట్టి ఆ మూగజీవాల మీద వీళ్ళన్నీ కూడా ఇట్లాంటి అబద్ధ ప్రలాపం చేస్తూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళని మాత్రం ఖచ్చితంగా చట్టం ఎవరికి చుట్టం కాదు, వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
అయితే ఇది పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ విద్యుత్ ఛార్జీలు బాదుడు బాదుడు పెంచేసి వైసీపీ వాళ్ళు పెంచి ఇప్పుడు ధర్నా దిగటం, వాళ్ళే ధర్నా దిగటం ఎంతవరకు కరెక్ట్ మేడం ఇది?
దొంగే దొంగ దొంగ నరుస్తున్నట్లుగా చేసేదంతా వాళ్ళు చేసేసారు. ఇప్పుడు ఫస్ట్ ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుకున్న సీట్లు రాలేదు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. వచ్చిన తర్వాత వీళ్ళు ప్రజల్లోకి ఏదో ఒక విధంగా వచ్చి కూటమి ప్రభుత్వాన్ని అభాషు పాలు చేయాలి అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. దాంతో వాళ్ళు చేసినవన్నీ కూడా, వాళ్ళైతే ఏ పరిపాలన జరిగిందో 2019 నుంచి ఆ పరిపాలన జరిగినవన్నీ కూడా ఈ ప్రభుత్వం మీద నెట్టేసి ప్రజల్లోకి వీళ్ళ ద్వారా వీళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగినాయి అనే ఒక అభద్రత తీసుకురావాలనే ఉద్దేశంతోనే తప్పించి ఎప్పుడు పెరిగినాయండి విద్యుత్ ఛార్జీలు? వీళ్ళు ఎన్నిసార్లు పెంచాడు జగన్మోహన్ రెడ్డి? 9 సార్లు పెంచాడు. అసలు అతను విద్యుత్ ఛార్జీలు పెంచడానికి ముఖ్య కారణం ఫస్ట్ ఇది గమనించాల్సింది ప్రజలు. ఎప్పుడైతే అతను ఎన్నికల ప్రచారంలోకి వచ్చేసి ఎవరికైతే తల్లి వడి ఇస్తానని లేకపోతే రైతు భరోసా ఇస్తానని ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాడో వాటన్నింటినీ ఎలా ప్రజలకు అందకుండా మా జేబుల్లో వేసుకోవాలనే ఉద్దేశంతోనే విద్యుత్ ఛార్జీలు పెంచాడు. దాన్ని లింక్ చేశాడు. ఎవరికైతే విద్యుత్ ఛార్జీలు ఎక్కువగా వస్తున్నాయో వాళ్ళకి ఇట్లాంటివన్నీ కూడా అందకుండా చేశాడు. అది కదా బయటకు రావాలి ఇప్పుడు. అది మనం ఇప్పుడు ఎప్పుడైతే ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందో వీళ్ళందరూ కూడా ఈ విషయాలు బయటకు చెప్పాలి. వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే ధర్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ అమ్మ బాబు మీరు చేసే ఇవి, మీరు చేసినవన్నీ ఇవి, ఇప్పుడు ఇంకా సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని జనంలోకి వచ్చి మాట్లాడుతున్నారో ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోండి అని చెప్పాలి. అదే జరుగుతుంది.
Okay, thank you madam.
నమస్తే.